Two months completed అనమాట ఈరోజుకి బేబీ పుట్టేసి. హ్యాపీ బర్త్డే కానీ, హ్యాపీ బర్త్డే చిన్ని తల్లి.
అంటే ఈరోజు హెడ్ బాత్ చేశాను. అగ్గి రాజేయడం పెద్ద పని ఏంటి?
మరి
జర్నీ చేస్తున్నాం కదా, ఎప్పుడు అంటే కార్ బెడ్ ఉంది మా దగ్గర, ఎప్పుడు మేము ట్రై చేయలేదు. ఇప్పుడు ట్రై చేస్తే హ్యాపీ కూర్చోనమో తెలియదు మా తల్లి కూతురుము. ఆ గుడ్డు ఒకటి బ్రేక్ అయింది, కంపు కంపు అయిపోద్ది. అయితే ఇలా సెట్ చేసామన్నమాట.
అన్నీ అయ్యే ఎంత అవుతుంది మరి?
పువ్వులు డెకరేట్ చేస్తారంట.
Hi guys, good morning, welcome back to our channel. నేను మీ జర్నీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నా. టైం అయితే ఫైవ్ అవుతుంది. మా చిన్న మేడం అయితే లెగిసిపోయింది అనమాట. లెగిసి చాలా ఆడుకుంది. చూపించు ఒకసారి. ఈరోజు twenty fifth January, two months completed అనమాట ఈరోజుకి బేబీ పుట్టేసి. హ్యాపీ బర్త్డే కానీ, హ్యాపీ బర్త్డే చిన్ని తల్లి, హ్యాపీ బర్త్డే చిన్ని తల్లి. లేచిన వెంటనే వాళ్ళ నాన్నతో చక్కగా నవ్వేసుకుంది. తర్వాత వారు నవ్వలేదు.
వద్దు వద్దు, మనం చూడకూడదు తలక. ఒకసారి చూసా మనకు అలవాటు అయిపోద్ది. వద్దు మనకు అది కంపు అది.
ఇంకా ఇప్పుడు ప్లే మోడ్ అనమాట. ఆడించాలి, మరి పడుకోదు, మళ్ళీ నిద్ర వచ్చినంత వరకు
మరి పడుకోదు. మళ్ళీ స్నానం చేసినంత వరకు
ఆడించుకునే మాట్లాడుకునే ఉండాలన్నమాట.
ఒకవేళ పడుకున్నా నాకు తెలిసి ఇప్పుడు ఇప్పుడు ఐదు ఇప్పుడు లెగిసిందంటే ఒక టూ అవర్స్ ఆడుతుంది కనీసం ఏడు వరకు.
సో ఇలా ఉంటుంది అనమాట. నైట్ నిద్రలు ఉండవు, మార్నింగ్ నిద్రలు ఉండవు. అబ్బా చూడండి, కళ్ళు చూడండి నల్లగా
పాపం ధరణికి కూడా వెయిట్ చేసేసి మాట్లాడలేకపోతుంది, నోట్లో పుల్లు కూడా వచ్చాయి అనమాట.
దారుణంగా ఉందన్నమాట నా పరిస్థితి. మా ఆయన అయితే
తలనొప్పి, వేడి పుల్లు అని.
నేను మెడిసిన్స్ అన్నీ తీసుకొచ్చారు, ఆయింట్మెంట్ గట్రా అది అప్లై చేసుకుంటున్నా.
సో టైం అయితే నైన్ అవుతుంది ఫ్రెండ్స్. నా స్నానం అయితే అయిపోయింది అనమాట. ఈరోజు హెడ్ బాత్ చేశాను. ఈరోజు ఇంకొకటి ఏంటంటే క్యాంప్ ఉంది, క్యాంప్ వెళ్ళాలి అందుకోసం అని చెప్పేసి. సో ఇప్పుడైతే టిఫిన్ రెడీ చేయాలి, ఈవినింగ్ వెళ్తాము.
పండగ పిలిచారా? పండగ పిలిచారా?
వెళ్ళడానికి
ఏం క్యాంప్ వెళ్తాను అంటే సంక్రాంతి పండుగ అయింది, పండగ పిలిచారేమో, ఇప్పుడు వెళ్తాను కదా.
పండుగ వెళ్ళిపోయినా ఆగో పండుగ వెళ్ళిన వారం రోజులకి వెళ్ళాలట అమ్మమ్మ గారు చెప్తుండ్రు. అట్లనే చెప్తారు ఎక్కడికి వెళ్తాను అనేది. అవునండి, మా నాన్న వాళ్ళ దగ్గరికి వెళ్తాను.
చూడు నేను ఎంత కష్టపడతాను, ఎప్పుడైనా వీడియో తీసి ఎప్పుడు
ఇప్పుడు తీస్తున్నాను.
ఎప్పుడు నేను కష్టపడతాను, పిల్లల కింద పడలేకపోతాను అంట.
ఫస్ట్ నువ్వేట్ చేసేస్తాను ఏట అగ్గి రాజేయడం పెద్ద పని ఏంటి?
మరి నీకు ఇప్పుడు ఏం చేస్తా మరి?
చూడండి ఫ్రెండ్స్, ఇసన్ గారు చేసడం పెద్ద పని అంటాం.
ఆయన వచ్చిన దగ్గర నుంచి దానికి మసాజు, స్నానము, కాపడము.
వాళ్ళమ్మ వాళ్ళమ్మ అదిగోండి చేస్తున్నా కాపేస్తాను రాడు.
ఆయన డబ్బులు ఇవ్వడము.
ఇలాగే ఫ్రెండ్స్ వాళ్ళు మా నాలే గొప్పలు చెప్పుకుంటారు అనమాట. మన గొప్పలు ఎప్పుడు గొప్పలు చెప్పుకోరు. సో ఇప్పుడైతే ఫాస్ట్ టిఫిన్ రెడీ చేయాలి. మా ఆయనతో ఎప్పుడు ఉండే వాదన ఉంటుంది. ఉప్మా చేస్తున్నాను అనమాట. ఇన్ని రోజులు ఇడ్లీలు దోశలు అన్నీ అయిపోయాయి. కొంచెం చద్దన్నం ఉంది, అది నేను తినేసి ఉప్మా నంచుకుంటాను. వాళ్ళిద్దరికి ఉప్మా అనమాట. టమాటీలు ఎలా ఉప్మాకి? సో ఇప్పుడు తాలింపు పెట్టేసి వాటర్ అయితే వేసాను ఫ్రెండ్స్. అవి మరిగాక నూకేయాలి. ఇప్పుడైతే lenisha అమ్మని రెడీ చేయాలన్నమాట. ఇక్కడ గీతగా ఏమొచ్చి ఇసుకతో ఆడుతుంది. టైం అయితే ఒంటి గంట పది అయింది. రైస్ పెట్టాము, కూర కూడా అయిపోయింది, చిక్కుడుకాయ టమాటీ. ఇంకా బ్యాగ్ అనేది సర్దాలి, సర్దలేదు, బద్ధకంగా ఉంది. మధ్యాహ్నం సర్దుతా. సో టైం అయితే ఫైవ్ థర్టీ అయింది. మేమైతే స్టార్ట్ అవుతున్నాం అనమాట. ఇప్పుడైతే బ్యాగ్స్ ఎటు లేవులేండి, రెండు బ్యాగ్స్ వచ్చాయి చాలా రోజులకి.
కట్నైతే
సో ఇప్పుడైతే మేము జర్నీ చేస్తున్నాం కదా, ఎప్పుడు అంటే కార్ బెడ్ ఉంది మా దగ్గర, ఎప్పుడు మేము ట్రై చేయలేదు, ఇప్పుడు ట్రై చేస్తున్నాం. వెనక్కి బెడ్ వేసుకొని చక్కగా మా ముగ్గురం పడుకొని వెళ్ళడానికి. సో టైం అయితే ఫైవ్ థర్టీ సిక్స్ అయింది ఫ్రెండ్స్. వేగంగానే బెడ్ అయితే ఊదేశారనమాట. అంటే ఊదేయడం అంటే కారు ఊదేసింది.
పది నిమిషాలు అయిపోతుంది, టైం పడుతుంది అనుకున్నా కానీ
పది నిమిషాలు అయిపోయింది కదా నాన్న. చూడండి ఎంత హ్యాపీ కూర్చున్నామో తెలియదు, మా తల్లి కూతుర్లము ముగ్గురు కూడా బెడ్ మీద. చెల్లికేడి
ఇంకొకరు ఎక్కితే సరిపోద్ది అక్కడ.
కూర్చోండి సరిపోద్ది. ఇగో
చాలా పైకి తగలట్లేదా?
తగలట్లే, ఇగో ఎంత గ్యాప్ ఉంది,
ఉంది బాగా.
బాగానే ఉంది అమ్మమ్మ గారు, కంఫర్ట్గానే ఉంది. చక్కగా బెడ్ మీద కూర్చున్నామన్న ఫీలింగ్ వచ్చింది. నేనైతే లోపల నుంచి మా ఇంటి దగ్గర బెడ్షీట్ కూడా తీసుకొచ్చి ఇంక ఈ బెడ్ మీద వేసేసామన్నమాట. ఇదిగోండి చిన్నమ్మ లెగిసి ఇంకా ఒళ్ళోకి వచ్చింది, పెద్దమ్మ అయితే గెంతుతుంది. నా మాటలు మాత్రం ఇంకా మారలేదు, ఈ నొప్పి తగ్గినంత వరకు అలానే ఉందన్నమాట.
లోపల లోపల చాక్లెట్ పెట్టుకుందట.
నేను లోపల చాక్లెట్ పెట్టుకొని మాట్లాడుతున్నాను అంటున్నారు వీళ్ళు. గీతకైతే మంచి మంచి ఎగ్జైట్మెంట్గా ఉందన్నమాట. మా చెల్లి బర్త్డే, హ్యాపీ బర్త్డే కేక్ కోస్తాం కేక్ కోస్తాం అని ఎగురుతుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత దాని సరదా కోసమైనా చిన్న కేక్ అయితే తీసుకురావాలి. lenisha అమ్మ కొత్త డ్రెస్. ఈ డ్రెస్ వచ్చేసరికి మా బావగారు వాళ్ళు తీసారు ఫ్రెండ్స్. చిన్నదానికి మొన్న పండగకి వచ్చినప్పుడు తీసుకొచ్చారు అనమాట, అదే వేసేసాను. మార్నింగ్ చేతిపోరమద్దు మార్నింగ్ అయితే డాడీ వాళ్ళు తీసింది వేసాను, ఇది మా బావగారు వాళ్ళు తీసింది.
నానా బయలుదేరిపోయాము, ఊరు దాటిపోయాము.
ఇంకా నైట్ ఇంకా టూ అనేది మేము ప్లాన్ చేయలేదు, అక్కడికి వెళ్ళిన తర్వాత ఏదో ఒకటి సెట్ చేసి టూ అని చెప్పేసి ఫోటో తీయాలి, అది మ్యాటర్.
హలో, ఊరు దాటిపోయాము.
ఇంకా మీ మీ అక్క ఏదేదో ప్లాన్ వేసిందిరా రెండో బర్త్డే.
సో ఇప్పుడే వచ్చాం ఫ్రెండ్స్ ఇంటికి.
మా మా తమ్ముడు చూడు కేక్ కట్ చేస్తాడు, చాక్లెట్ చేస్తాడు, రెడీ చేస్తాడు అని అంటున్నాను.
పుట్టిన నేను అసలు ఏంటి అనలేదు, వాళ్ళ నాళ్ళ అనుకుంటారు.
డ్రెస్ అవ్వలేదు, డ్రెస్ మార్చవలసిందే.
కొత్తది వేసుకుని పట్టుకొచ్చాను. ఎవలేనా డైపర్లతో చేసిన వాళ్ళని చూశాను, పువ్వులతో చేసిన వాళ్ళని చూశాను, ఇడ్లీ అట్లతో చేసిన వాళ్ళు కూడా చేశాను.
పువ్వులు రకాలు ఎన్ని ఉన్నాయే?
వద్దులే, గుడ్లతో చేసిన వాళ్ళు ఆయన్నే చూస్తున్నా. ఆ గుడ్డు ఒకటి బ్రేక్ అయితే కొంపు కొంపు అయిపోద్ది ఇక్కడ. రెండు అని చెప్పేసి దాంతో రాస్తారంటే ఇవి వచ్చేసరికి నాకు వచ్చినవి, నాకు పాపకు చిన్నదే తినలేండి, నా కోసం వచ్చిన గుడ్లు అనమాట ఇవి. అంగన్వాడీలు ఇచ్చిన మా గుడ్లు దాసారు ఇలా, ఆ గుడ్లు ఇప్పుడు పనికి వచ్చాయి అనమాట.
ఈరోజు
రెండన అక్షరం తయారవుతుంది అనమాట ఇక్కడ.
manufactured by Koradi Satish Kumar
alias
Dharani.
అబ్బా కత్తినా నీ నువ్వు, నీ బుర్రే బుర్ర.
పిల్లలు
ఇక ఇటు ఇటు గుడ్డు ఇటు ఉంది కదా, గుడ్డు ఉంది. ఇది బాగా ఇటు, ఇది వంక కనిపి
మూడెట్టి అండి అక్కడ కాకపోతే
చాలు, సరిపోయిందా?
కట్ చేస్తారు. ఎన్ని గుడ్లు పడ్డాయా? ఐదు, ఏడు, పది, పన్నెండు.
ఓకే డన్. ఫ్రెండ్స్ రెండునైతే ఇలా సెట్ చేసామన్నమాట.
అన్నీ అవే.
పువ్వులు డెకరేట్ చేస్తారంట, చూద్దాం ఫ్రెండ్స్.
పెద్ద అవుతుంటే మరి ఏడు మారదు.
ఇంకా పువ్వులు దాని మీద వేసి మొత్తం ఇలా చేశారనమాట. నాకు గుడ్లు నచ్చింది, ఆ పువ్వులు ఏందో వేస్ట్ అనిపించింది.
పోన్లే, పువ్వులు తీసేసి మళ్ళీ పడేస్తాం కదా, అప్పుడు గుడ్లు ఒక్కటి ఉంటాయి.
ఈ గుడ్లు కొనేట్రా బాబు. గీత గీత కంటాను. Lenisha హ్యాపీ బర్త్డేనే, సెకండ్ మంత్ హ్యాపీ బర్త్డే.
ఏమో చాక్లెట్ నోట్లో పెట్టుకొని మాట్లాడుతుంది.
ఆ తాత అక్కడ చెప్పమన్నారమ్మా. అమ్మ
ఏటి ఏటి నాన్న ఏటన్నావు నువ్వు నాకు నోట్లో
హ్యాపీ బర్త్డే,
నోట్లో చాక్లెట్ పెట్టుకొని మాట్లాడుతుంది.
పుట్టిన నా నోరు బాగలేదు ఫ్రెండ్స్, దాన్ని ఇగ్నోర్ చేయండి ఫ్రెండ్స్.
హ్యాపీ బర్త్డే నిలిచి
అమ్మా నువ్వు కిందకు దించుకోవు.
ఆ తాత చెప్పమన్నారు.
మా నవ్యమ్మ, మీ నవ్యమ్మ గొప్ప అయిపోద్ది. డ్రెస్ నవ్యమ్మ ఇచ్చింది.
అదే పోనీ మంచిదే తెచ్చారు, బాగుంది.
సూపర్. ఆహా, ఇటు ఎడుతూ డెకరేషన్ చేస్తాను.
నాలుగు మాలు అట్టండి.
ఇదిగోండి ఫ్రెండ్స్, మా ఆయన క్లిక్ క్లిక్ అని ఫోటో తీస్తాను.
వీడియో తీసుకుంటే బాగా.
లెనీ,
లేగు
Lenisha.
ఎండాకాలంలో పడుకోమంటే పడుకోలేదు, ఇప్పుడు లేకమంటే లేగట్లేదు అనమాట.
సో సెకండ్ మంత్ ఫోటోషూట్ అయితే ఇలా జరిగింది ఫ్రెండ్స్. ఇలా మేము సెలబ్రేట్ చేసుకున్నాం అనమాట. ఈ వ్లాగ్ ఎక్కడితో ఎండ్ చేస్తున్నాం, మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం.